నీవే నా సర్వస్వం ఫిఫ్త్ ఎపిసోడ్. అందరూ కలిసి అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ అందరినీ చూసి కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యింది మేఘ. అది అర్థం చేసుకున్న గౌతమ్ మేఘ చెయ్యి పట్టుకొని అందరూ మన వాళ్ళే బంగారం అని ధైర్యం చెప్పాడు. అప్పుడు కొంచెం ఫ్రీ అయ్యింది మేఘ. మహేంద్ర గారు, సుమతి గారు అందరికీ నమస్కారం పెట్టారు. వాళ్ళు తిరిగి నమస్తే పెట్టి బాగున్నారా అండి అని అడిగి కూర్చోండి అన్నారు. అజయ్ వాళ్ళ అమ్మ బాగున్నావా గౌతమ్ అని అడిగింది. ఎంత బాగున్నా వేస్ట్ కదా ఆంటీ అన్నాడు గౌతమ్. ఏమైంది గౌతమ్ అని అడిగారు అజయ్ వాళ్ళ నాన్న. ఆంటీని మిమ్మల్ని వదిలేసి నన్ను పెళ్లి చేసుకోమని ఎన్నిసార్లు అడిగాను, ఆంటీ ఏమో మిమ్మల్ని వదిలేసి నన్ను పెళ్లి చేసుకోదు, మీరేమో ముసలోళ్ళు అయిపోయారు, ఎంత బాధపడుతున్న ఆంటీ విషయంలో తెలుసా అన్నాడు గౌతమ్. ఏం చేద్దాం అంతా తలరాత అని డ్రామాటిక్ లెవెల్లో గౌతమ్ అనడంతో అందరూ గౌతమ్ వంక చూస్తుంటే అజయ్ వాళ్ళ అమ్మగారు గౌతమ్ చేపట్టుకొని ఇంకా ఈ అల్లరి మానలేదా నువ్వు అని అడిగింది నవ్వుతూ. అబ్బా నొప్పిగా ఉందా ఆంటీ, వదలండి ప్లీజ్ అని మేఘా చేయి పట్టుకొని తీసుకువచ్చి మేఘా అజయ్ వాళ్ళ అమ్మా నాన్న నీరజ్ అంకుల్, రవలి ఆంటీ అని పరిచయం చేశాడు. అంకుల్ ఆంటీ అని మేఘన మేఘ నా చెల్లి, మీకు కాబోయే కోడలు అని పరిచయం చేశాడు గౌతమ్. మేఘ వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కరించింది. వాళ్ళు మేఘాని లేపి కుందనపు బొమ్మలా ఉన్నావు అని ప్రేమగా హగ్ చేసుకున్నారు. మేఘ చిన్న స్మైల్ ఇచ్చింది. అజయ్ వాళ్ళ తాతయ్య రాఘవయ్య గారు, నానమ్మ అన్నపూర్ణ గారు అని చెప్పాడు గౌతమ్. వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంది మేఘ. ఇంకా వీళ్ళు అజయ్కి బాబాయ్ పిన్ని బాబాయ్ పిన్ని మురళి గారు, లక్ష్మి గారు. వీళ్ళకు ఒక అమ్మాయి పేరు శ్రీనిధి, ఎప్పుడూ కరణ్ తోకలాగా వాడితోనే తిరుగుతూ ఉంటుంది అని చెప్పాడు గౌతమ్. వాళ్ళకి నమస్కారం చేసింది మేఘ. గౌతమ్ నాకు ఒక డౌట్, వీళ్ళందరూ నీకు ముందే తెలుసా అని అడిగింది సమీ. మేఘ వాళ్ళ గ్యాంగ్కి అంతా సేమ్ డౌట్ ఉండడంతో గౌతమ్ ఏం చెప్తాడా అని చూస్తున్నారు. మేఘ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ఇల్లంతా స్కాన్ చేసి ఎవరినో వెతుకుతాంది. అది తెలిసిన అజయ్ పైనుంచి మేఘాని చూస్తూ నా కోసం బాగానే వెతుకుతున్నావు బంగారం, రెండు నిమిషాలు వెయిట్ చేయి, మీటింగ్ ఫినిష్ చేసుకొని వచ్చేస్తా అని మనసులో అనుకుంటూ మేఘాని చూస్తున్నాడు. అయినా నువ్వు ఇలా నాకు నచ్చినట్టు రెడీ అయ్యి వస్తే చాలా కష్టం బంగారం కంట్రోల్ చేసుకోవడం అని నవ్వుతూ ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళాడు.
మేఘాకి ఎవరో తనని చూస్తున్నట్టు అనిపించి తల పైకెత్తి చూసింది. అప్పుడే అజయ్ వెనక్కి వెళ్ళడంతో అక్కడ కూడా ఎవరూ కనిపించకపోవడంతో మేఘా డల్ అయిపోయింది. మేము స్కూల్ నుంచి స్కూల్ డేస్ నుంచే ఫ్రెండ్స్. ఇంటర్ తర్వాత నేను డాక్టర్ చదవడం కోసం వేరే యూనివర్సిటీ జాయిన్ అయ్యాను. కానీ మేము ఎప్పుడూ కలుస్తూనే ఉన్నామని చెప్పాడు గౌతమ్. అవునా, అయితే ఇన్ని రోజులు నువ్వు అని సమీరా ఏదో మాట్లాడుతుంటే గౌతమ్ మధ్యలో ఆపి, అమ్మ తల్లి వాగుడుకాయ్, కొంచెం ఆ నోటికి తాళం వెయ్యి, ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటావు అన్నాడు. దాంతో అందరూ గట్టిగా నవ్వేశారు. సమీరా మూతి ముడుచుకొని అటు పక్కకి తిరిగింది. అక్కడ మెట్ల మీద నుంచి ఫోన్ మాట్లాడుతున్న వ్యక్తిని చూసి ఆనందంగా గట్టిగా అరుస్తూ బావా అని అరిచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎగిరి అతని మీదకి దూకి హగ్ చేసుకుంది. అనుకోని ఈ చర్యకు అందరూ ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. అతను కూడా సమీరాని హగ్ చేసుకోగానే తిరిగి హగ్ చేసుకొని నువ్వేంటే ఇక్కడ ఎలా ఉన్నావని ఎంతో ప్రేమగా సమీరా చుట్టూ చెయ్యి వేసి అడిగాడు. మేఘ మాత్రం చిన్నగా నవ్వుతూ సమీరాని చూసింది. అందరినీ చూసి మేఘ కొంచెం గట్టిగా దగ్గడంతో వాళ్ళు స్పృహలోకి వచ్చి దూరం జరిగారు. సమీరా పరిగెత్తుతూ మేఘ దగ్గరికి వచ్చి అతనే మా బావ బేబీ అని ఆనందంగా చెప్పింది. నీ ముఖంలో ఆనందం చూడగానే నాకు అర్థమయ్యింది బేబీ అని సమీరాని హగ్ చేసుకుంది మేఘ. గౌతమ్, రవలి గారు ఒకేసారి రే ఆనంద్ ఏంటిరా ఇది అని అడిగారు. ఆంటీ నేను చెప్పాను కదా మమ్మీ వాళ్ళ అన్న కూతురు అని, అది సమీరానే అన్నాడు ఆనంద్. అంటే నువ్వు అని గౌతమ్ అడిగితే హా నేను పెళ్లి చేసుకునేది ఈ కోతినే అన్నాడు ఆనంద్. అయిపోయావు నువ్వు బలి దీని మాటలకి అన్నాడు గౌతమ్. వెంటనే సమీర గౌతమ్ని కొట్టడానికి వెళ్ళింది. అది చూసి గౌతమ్ పరిగెత్తాడు. అందరూ అది చూసి నవ్వుతుంటే మేఘ వాటర్ కావాలి అని కిచెన్లోకి వెళ్ళింది. గౌతమ్ పరిగెత్తుతూ వెళ్ళి కిందకి వస్తున్న అజయ్ వెనకాల నిల నిలబడ్డాడు. అంతలో అజయ్ చూసిన సమీర మీరు హా గుర్తొచ్చింది అని హే మేఘ నీ గుడిలో హీరో కనిపించాడే అని గట్టిగా అరిచింది సమీర. వెంటనే నెక్స్ట్ ఏం చెప్పబోతుందో అని అర్థమై మేఘ స్పీడ్గా కిచెన్లో నుంచి పరిగెత్తింది. అప్పటికే సమీర మళ్ళీ మేము గుడికి వెళ్ళిన ప్రతిసారి మిమ్మల్ని వెతికేది సార్ అని చెప్పేసింది గట్టిగా. ఇంకా ఏదో చెప్పబోతూ పరిగెత్తుకుంటూ వచ్చి తన చేత్తో సమీరా నోరు మూసేసింది మేఘ. అందరూ మేఘాని చూసి నవ్వుతుండడంతో అందరూ మేఘ అందరినీ చూసి నవ్వి సమీరాని లాక్కొని బయటికి వెళ్ళి నా పరువు తీసేశావు కదే అని సమీరాని కొట్టింది. ఎందుకే కొడుతున్నావని మేఘాని కొట్టకుండా చేయి పట్టుకుంది సమీర. ఎందుకంటే అతనే డాడీ చెప్పిన పెళ్లి కొడుకు అనింది మేఘ. అతనేనా అని అబ్బా పిచ్చ స్మార్ట్గా ఉన్నాడే పదా చూద్దామనింది సమీర. ఏంది చూసేది, అందరి ముందు నా పరువు తీసేశావు, ఇప్పుడు వాళ్ళ ముందరకు ఎలా వచ్చేది అనింది మేఘ.
అబ్బా ఏం కాదులే పదా మేఘ అనింది సమీర. సరే అని సమీరాతో లోపలికి వెళ్ళింది మేఘ. వెనకాలే కరణ్ వాళ్ళు లోపలికి వచ్చారు. కరణ్ పక్కన ఉన్న అమ్మాయి మేఘాని చూసి వదినా అని వచ్చి హగ్ చేసుకొని చాలా ముద్దుగా ఉన్నావని మేఘ బుగ్గ మీద ముద్దు పెట్టింది. మేఘ నవ్వుతూ గౌతమ్ని చూసింది. ఇందాక చెప్పాను కదా మురళి అంకుల్ వాళ్ళ కూతురు అని, కరణ్ తోక అని, ఆ రాక్షసి ఇదే శ్రీనిధి అని చెప్పాడు గౌతమ్. కానీ మేఘ మాత్రం కరణ్ని అజయ్ని మార్చి మార్చి చూస్తున్న కిషోర్ని చూసి ఏమైంది కిషోర్ అని అడిగింది. కిషోర్ లేచి మేఘ దగ్గరకు వచ్చి అతనేనా పెళ్లి కొడుకు అని అడిగాడు. హా అవును కిషోర్, ఆయనే అజయ్ గారు అనింది మేఘ. కిష్ అని ఏమైంది కిషోర్ అని అడిగాడు గౌతమ్. గౌతమ్ని చూసి నేను ఏదైనా స్ట్రైట్గానే అడుగుతాను కదా అన్నాడు కిషోర్. అవును ఇప్పుడు ఏమైంది అని ఇలా అడుగుతున్నావు కిషోర్ అని రాజేష్ అడగడంతో అదే చెబుతున్నా, ఒక నిమిషం వెయిట్ చేయండి అని నవ్యాని పిలిచాడు. ఏమైంది కిషోర్ అని అడిగింది నవ్య. మనం ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను ఒకరోజు గుడికి తీసుకెళ్ళావు, బాలాజీ టెంపుల్కి, గుర్తుందా అన్నాడు. హా ఆ రోజు నీ బర్త్డే, నువ్వు రానన్నా బలవంతంగా తీసుకెళ్ళాను అయితే అని అడిగింది నవ్య. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అందరూ అడుగుతుంటే ఒక్క నిమిషం అందరికీ చెప్తాను అని నవ్యని చూస్తూ ఆ రోజు నేను నీకు అక్కడ జరిగిన విచిత్రమైన పెళ్లి గురించి చెప్పా కదా అన్నాడు. హా అవును, ఆ అమ్మాయి కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్న టైంలో పక్కన ఉన్న అతను తాళి కట్టాడు అని చెప్పావని, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అసహనంగా అడిగింది నవ్య. హా అవన్నీ ఇప్పుడే అవసరమని, ఆ రోజు గుడిలో అలా తాళి కట్టిన అతనే ఇప్పుడు మన ముందర మన ముందర ఉన్న పెళ్లి కొడుకు అజయ్ గారు అని వెటకారంగా అన్నాడు కిషోర్. వెంటనే మేఘా కిషోర్ని గట్టిగా పిలిచి ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో ఆయన అలా చెయ్యడు అనింది మేఘ. అదే మాట నన్ను చూసి చెప్పమను అన్నాడు కిషోర్. మేఘ అజయ్ని చూసింది. అజయ్ మేఘాని సూటిగా చూశాడు. వెంటనే మేఘ కిషోర్ వంక చూస్తూ అజయ్ గారు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు అని అడిగింది. ఆ అమ్మాయిని నేను చూడలేదు, తన వెనకాల ఉన్నాను, అందుకే ఆపోజిట్లో ఉన్న అతనిని అతని పక్కన ఉన్న ఇతనిని చూశాను అని కరణ్ని చూపించాడు కిషోర్. మేఘ కరణ్ని చూస్తూ ఉంటే వాడు ఇలా మాట్లాడుతుంటే ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పకుండా ఉన్నారంటేనే అర్థమవుతోంది అని మేఘ చెయ్యి పట్టుకొని ఇలాంటి వాళ్ళు మనకి వద్దురా, పెళ్లి చూపులు లేదు ఇక పదండి అన్నాడు రాజేష్. వెంటనే మేఘ తల ఎత్తి అజయ్ని చూసింది. మేఘ కంట్లో నీళ్లు చూసిన అజయ్ కోపం ఎక్కువ అయ్యి వెంటనే మేఘ చెయ్యి పట్టుకున్నాడు. అజయ్ కోపం తెలిసి ఆ ఇంట్లో ఉండే వాళ్ళంతా ఏం జరుగుతుందో అని భయపడ్డారు. మహేంద్ర గారు రాజేష్, కిషోర్ ఇక్కడ మేము ఉన్నాం, మీరు ముందు మీరు గొడవ పడడం ఆపండి, ముందు మేఘాని వదలండి అన్నారు. అదేంటి అంకుల్, నేను ఇంతగా చెబుతుంటే మీరు అతన్ని వదలమని చెప్పకుండా మాకు చెప్తున్నారు అని కోపంగా అడిగాడు కిషోర్.
అజయ్ కంట్లో నీళ్లు చూసిన గౌతమ్కి ఓపిక నశించి ఆపండి అని గట్టిగా అరిచాడు. కిషోర్, అజయ్కి మేఘా అంటే ప్రాణం, సరేనా? అది లేకపోతే వాడు బ్రతకలేడు. వాడు మేఘాని తప్ప కల్లో కూడా ఇంకో అమ్మాయిని తలుచుకోడు అన్నాడు గౌతమ్. ఏంటి గౌతమ్, నేను ఏం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు కిషోర్. కిషోర్, ఇంకా చాలు, ఇంటికి వెళ్దాం పదండి, నేను మాట్లాడి సెట్ చేస్తా అంతా అన్నాడు గౌతమ్. ఇంకా మాట్లాడేది ఏం లేదు గౌతమ్, మేఘాకి ఇంతకన్నా మంచోడు ఇంకా ఎక్కువ ప్రేమించేవాడు వస్తాడు. ఇక్కడ ఇంకా పెళ్లి చూపులు లేదు, పెళ్ళి లేదు, అందరూ బయలుదేరండి అని రాజేష్, కిషోర్ ఒకేసారి అన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఈరోజు స్టోరీ. స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. డైలీ ఎపిసోడ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.